శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Druvopakyanamuలో ఉన్నామండి. Druvudu అటుపైన పుత్రునకు పట్టము కట్టి నిశ్చలమైన స్థితితో జీవితము గడిపెను. కుమారుడికి పట్టాభిషేకం చేశాడండి. ఆకాశమున మబ్బులలో రూపములు కనిపించునట్లు ఒకరితోనొకరు పెట్టుకొను సంబంధములు జీవులకు మనస్సును తోచుచుండును. రకరకాల సంబంధాలు పెట్టుకుంటాం. భార్య అంటాం, పిల్లలు అంటాం, స్నేహితులు అంటాం, ఇరుగు పొరుగు అంటాం, పై అధికారి అంటాం, కింద అధికారి అంటాం, ఏవో పెట్టుకుంటాం రకరకాల సంబంధాలు. ఈ సంబంధాలు ఎట్లాంటివి? మబ్బుల ఆకాశంలో మబ్బులు కనిపిస్తాయి, మబ్బులలో రూపములు కనిపించుచున్నట్లు ఒకరితో ఒకరు పెట్టుకొని సంబంధములు జీవులకు మనస్సును తోచుచుండును. ఆ సంబంధములకు అంతే ప్రాధాన్యమిచ్చెను. మబ్బుల్లో రూపములు ఇప్పుడు ఒక రూపం ఉంటుంది, రేపు చూస్తే ఒక రూపం ఉంటుంది, మారుతుంటాయి, విడిపోతుంటాయి, కలుస్తుంటాయి. కనుక ఈ జీవులు పెట్టుకునేటువంటి ఈ సంబంధాలకి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలో అంతే ఇచ్చాట Druvudu. మాస్టర్ చెప్తున్నారు, సంబంధములను త్రెంపలేదు కానీ అంతకన్నా ప్రాధాన్యము ఇయ్యలేదు. ఆయన ఏం సంబంధాలు తప్పంటలేదు, అది ఉండకూడదంటలేదు, వాటిని తెంచుకుంటా అంటలేదండి. దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇస్తున్నాడు. ఒక్కొక్కప్పుడు స్వప్నములలో ఏవో నగరములు అందలి ప్రజలు కనిపించుచుందురు. వారితో తనకు స్వప్నమున సంబంధముండును. అంతకన్నా ఎక్కువ సంబంధము కల్పించుకొనక Druvudu ప్రపంచమున మెలగెను. స్వప్నంలో మనకి కనిపిస్తాయి రకరకాల సంబంధాలు కనిపిస్తాయి స్వప్నంలో కూడా కదండి. అందరి ప్రజలు కనిపిస్తూ ఉంటారు, వాళ్ళతో సంబంధాలు ఉంటాయి. కల నుంచి మనం మెలకువకు రాగానే అవన్నీ విడిపోతాయి, అవన్నీ వెళ్ళిపోతాయి, ఆ సంబంధాలు ఉండవు. కనుక అంతకన్నా ఎక్కువ సంబంధము కల్పించుకొనక Druvudu ప్రపంచమున మెలగెను. తన దేహమునకు, రుచులకు, అభిప్రాయములకు, నమ్మకములకు కూడా అంతే ప్రాధాన్యమిచ్చి మెలగెను. ఈ లోకమంతయు మాయయని తెలిసినను అది భగవంతుని మాయయని తెలియుట వలన దానిని నిందించుట, తిరస్కరించుట చేయక మాయలో పడక వర్తించెను. మాయలో పడలేదండి, మాయలో చిక్కుకోల. లోకమంతా మాయే అని తెలిసినప్పటికీ అది కూడా, ఆ మాయ కూడా ఎవరిది? భగవంతుడిదే మాయ కూడా. అదండి విచిత్రం, ఆయన నుంచి వేరేం కాదు అది. భగవంతుని మాయ అని తెలుస్తోంది ధ్రువునికి. అందువల్ల ఆ మాయను నిందించడం చేయలేదు, తిరస్కరించడం చేయలేదు. కానీ ఆయన చేసింది ఏంటి? మాయలో పడక వర్తించెను అంటున్నారు.
తన భటులను, మంత్రులను, పురోహితులను, బంధుమిత్రులను, సుతులను, ధనధాన్య పశు సంపదలను, స్త్రీలను, భవనములను, విహార స్థలములను, పర్వతములను, సముద్రములను, దిగ్గజములను మొదలగు సమస్త సృష్టిజాలమును అనిత్య వస్తు సంపదలుగా ఎరిగి. అంటే ఏంటండి అనిత్య వస్తు సంపదలంటే? అంటే ఇవన్నీ నిత్యమైనటువంటివి కాదు, అంటే ఇవన్నీ పర్మనెంట్ కాదు, టెంపరరీ. ఇవన్నీ ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కనుక Druvudu ఏం చేశాడు? ఈ సమస్త సృష్టిజాలమును అనిత్య వస్తు సంపదలుగా ఎరిగి అందలి నారాయణుని దర్శించుచు మిగిలిన వాని యందు విరక్తుడయ్యను. వాటిని అనిత్య వస్తు సంపదలుగా తెలుసుకున్నాడు. అందులో ఉన్న భగవంతుణ్ణి దర్శించాడు. మిగిలిన వాటి పట్ల విరక్తుడయ్యాడు. తన నగరమును విడిచి బదరికాశ్రమ పుణ్యభూములను సందర్శించెను. పుణ్యనదులందు స్నానము చేసెను. నిర్మలమైన మనస్సుతో పద్మాసనమున ఆసీనుడయ్యెను. ప్రాణగతులను బంధించి కన్నులు మూసి హరి యొక్క రూప వైభవములను ధ్యానము చేసెను. నిశ్చల భక్తిభావమున నిలిచెను. పరమానంద బాష్పధారలతో పులకాంకురములతో భగవన్మయుడై నిలిచెను. మనస్సునకు గల క్లేశములు తొలగిపోగా లింగ శరీరము కరగిపోయెను. లింగ శరీరం అంటే ఏంటండి? మాస్టర్ చెప్తున్నారు, తానెరిగిన సమస్త విషయముల మొత్తము, ఆ మొత్తము యొక్క రూపమే లింగ శరీరము. మనకు తెలిసినటువంటి సమస్త విషయముల యొక్క మొత్తము రూపము అదటండి లింగ శరీరం అంటే. ఆ విషయముల రూపము అంతే. ఈ విషయాలన్నీ కూడా ఒక రూపం ధారిస్తే అదే లింగ శరీరము. తానెరిగిన సమస్త విషయముల మొత్తము రూపమే లింగ శరీరము అని అంటున్నారు మాస్టర్. కనుక ధ్రువుడికి ఏమైంది? మనస్సునకు గల క్లేశములు తొలగిపోగా లింగ శరీరము కరిగిపోయెను. తన్ను తాను మరిచి ఉండెను. అన్ని దిక్కులయందు వెన్నెలలు ప్రసరించుచుండగా పూర్ణిమాచంద్రుని వంటి ఒక విమానము వచ్చెను. అందు ఇద్దరు దేవతా శ్రేష్ఠులు చతుర్భుజులు ఉండిరి. నాలుగు చేతులున్నైటండి. ఎర్ర తామర రేకుల వంటి కన్నులు, ఆకాశము వంటి దేహఛాయ కలిగి కిరీట హార కుండలాదులతో మెరిసిపోవచ్చు వారిరువురు కుమార వయస్సున కనిపించిరి. గదలు ధరించి ఉండిరి. వారిని విష్ణు సేవకులుగా ఎరిగి భక్తిభావమున లేచి దండ ప్రణామము చేసెను. మనస్సు వాసుదేవుని యందుంచి నమస్కరించి శిరస్సు వంచిన ధ్రువుని చూచి ఆ దివ్య పురుషులు ఇట్లనిరి: ధ్రువా, మేమిద్దరము నారాయణుని అనుచరులము. మా పేర్లు సునందుడు, నందుడు. మా మాటలు శ్రద్ధగా వినుము. నీవు 5 ఏండ్ల వయస్సున మహామేధావివై చేసిన తపోవ్రత నిష్ఠచే జగత్తునందు నిండియున్న నారాయణుడు తృప్తి పొందెను.
అతడు తన సాన్నిధ్యమునకు నిన్ను కొని రమ్మని పంపగా వచ్చితిమి. అన్నిటికన్నా ఉత్తమ స్థితి అని పెద్దలు దేనిని ఆదరింతురో అది నిశ్చల స్థితి. దాని యందు చుట్టరికములు అంటవు, జీవుల నమ్మకములు అంటవు, ఆదర్శములు అంటవు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, సత్కర్మలంటవు అయినను సత్కర్మలచే మాత్రము దారి దొరుకును. అంటే నిశ్చల స్థితి, దాని యందు చుట్టరికాలంటవు, జీవుల నమ్మకాలంటవు, అన్నీ చెబుతూ సత్కర్మలు కూడా అంటవు, అయినా సత్కర్మలచే మాత్రం దారి దొరుకుతుంది అంటున్నారు. అంటే దేనికి దారి దొరుకుతుంది? అన్నిటికన్నా ఉత్తమమైన స్థితి అని పెద్దలు దేన్ని ఆదరింతురో అది నిశ్చల స్థితి, దానికి దారి సత్కర్మల వల్ల దొరుకుతుంది అంటున్నారు మాస్టర్. అది ఏ విష్ణు పదమనబడు స్థితి. గ్రహగతులు, నక్షత్రగతులు, తారకల గతులు దానిని అంటవు. దాని చుట్టూను ప్రదక్షిణముగా తిరుగుచుండును. నీకు ఆ స్థానము వసగబడినది. అదిగో అదండి అన్నిటికన్నా ఉత్తమమైన స్థితి, అదేదో ఆ స్థానం వసగబడింది. నీ తాత తండ్రులు కానీ ఇతర భక్తజనులు కానీ లోకములచే నమస్కారములందుకొను మరి ఎవ్వరు కానీ ఈ పదమందరు. నిన్నచ్చటికి కొనిపోవుటకై ఈ విమానమును శ్రీహరి పంపెను అన విని Druvudu తన పరివారమైన మునులకు ప్రదక్షిణము చేసి ఆశీర్వాదములు స్వీకరించి విమానమునకు ప్రదక్షిణము చేసి సునందనందులను విష్ణువుగా అర్చించి, ఆ వచ్చిన వాళ్ళని, ఆ విష్ణుదేవుని అనుచరులు ఉన్నారు కదండి, వాళ్ళని విష్ణువుగా అర్చించట. ఇంద్రియములను భగవంతుని వెలుగునందు సన్యసించి కిరణమయమైన రూపము ధరించి నిత్య తారకా స్వరూపుడు అయ్యను. నిత్య తారకా స్వరూపుడు అంటే ఎప్పుడూ వెలిగేటువంటి నక్షత్రం తారకలు, ఆ స్వరూపుడు అయ్యాటండి. కిరణమయమైన రూపము ధరించాట, కిరణమయమైన రూపాన్ని ధరించాటండి. దేవదుందుభులు మ్రోగెను, పుష్పవృష్టి కురిసెను, గంధర్వ కిన్నెరుల గానములు గాలిలో వినిపించెను. Druvudu విమానమును ఎక్కబోవుచూ తల్లిని స్మరించి విష్ణుదూతల వంక సాభిప్రాయముగా చూచెను. అంటే ఏంటి? అయ్యా నా సంగతి సరే, మరి నా తల్లి సంగతి ఏంటి? నేనైతే వెళ్తాను, ధ్రువపదంకి తీసుకెళ్తున్నారు, నిత్యతారకా స్వరూపుడిగా అవుతాను, అది ఓకే బాగానే ఉంది. కానీ నా తల్లి పరిస్థితి ఏందయ్యా? ఆమె ఎక్కడ? ఎందుకని ఆమెగా నన్ను ప్రోత్సహించి పంపించింది ఆవిడే కదా. కనుక తల్లిని స్మరించి విష్ణుదూతల వంక సాభిప్రాయముగా చూచెను. వారు ఆమెను విమానమునందు ముందు భాగమున కూర్చున్నదని చూపి మందస్మితము చేసిరి.
తన ముందు తల్లి కూర్చుండగా Druvudu హర్షమున విమానమెక్కి ఊర్ధ్వగమనముగా ప్రయాణము చేసెను. ఆ విమానమెక్కి ఆ Druvudu ఊర్ధ్వగమనంగా ప్రయాణం చేశాడండి. అతడు చూచుచుండగానే గ్రహమండలము అందలి కర్మలోకములు దాటిపోయెను. మూడు లోకములు దాటెను. సప్తర్షి మండలము దాటిపోవుచు వారికి నమస్కరించెను. అటుపైన తానే తప్ప మరేదియూ లేని తేజస్సుతో విష్ణుపాదము అనబడు లోకము గోచరించెను. అచ్చట తన కాంతితో మూడు లోకములు వెలుగుచుండెను. దయలేని వారికి అచ్చట ప్రవేశము లేదు. శాంతులు, సమదర్శనులు, పరిశుద్ధులు, సర్వభూతములయందు ప్రేమ నిండిన వారు నారాయణునకు చుట్టములు. దానిని తమ ప్రవర్తనముగా కలవారికి అది సుగమ్యము. అచ్చట కల మహావేగము మరెచ్చటనూ లేదు. యుగములు మహాకల్పములు అచ్చట క్షణకాలములోని భాగములై తిరుగుచుండును. ఆ వెలుగునకు రెప్పపాటు లేదు. దాని చుట్టూను సర్వభూత హితులు వెలుగులై జ్యోతిశ్చక్ర రూపమున తిరుగుచున్నారు. గుంజకు కట్టబడిన గోవుల వలె ఈ సకల ఆధారము చుట్టూను వారు సంతోషముతో పరిభ్రమించుచున్నారు. అట్టి విష్ణుపాదమును పొంది విష్ణుమయుడైన Druvudu మూడు లోకములు వెలిగించెను. అట్టి శుభ సమయమున భగవంతుడైన నారదుడు వీణవాయించుచు ప్రచేతసుల మహాయజ్ఞమునందలి ధ్రువుని మహిమను అనేక కాలగతులైన గీతములుగా పాడెను. సాక్షాత్తు నారదుడు ఆ ధ్రువుని మహిమని పాడేటండి. సరే, భర్తనే దైవముగా గొల్చు సునీతి పుత్రుడైన ధ్రువుని తపఃప్రభావము, ధర్మమార్గము, నిష్ఠ పొందుటకే బ్రహ్మర్షులే చాలరనగా ఇక క్షత్రియులను గూర్చి చెప్పనేలా? ఈ క్షత్రియ కుమారుడు పంచవర్షముల వయస్సున సురుచి పలికిన చెడ్డ పలుకులు ములుకులుగా హృదయమున నాటగా నాకెదురుపడేను. నారదుడంటూ ఉన్నాడండి. 5 ఏళ్ల వయసులో నాకు ఎదురుపడ్డాడు. నా పలుకులలోని hithabodha విని వనమునకేగి హరిభక్తుడయ్యను. అసాధ్యుడైన హరిని భక్తితో వశము చేసుకుని హరిపదమును పొందెను. ఇది ఇతరులకు సాధ్యము కాదు అంటున్నాడు నారద మహర్షి.
ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ధ్రువుని పంచవర్షముల వయస్సును గూర్చి నారదుని ఉపదేశమును గూర్చి ఒక సంప్రదాయ వివరణము ఉన్నది. ధ్రువుడికి 5 ఏళ్ల వయసులో కదండి ఆ తపస్సు చేసుకోవటానికి వెళ్ళింది. కనుక అదే సమయంలో నారదుడు ఉపదేశం చేస్తాడు ఆ తపస్సుకు ముందు. దీనికి సంబంధించి ఒక సంప్రదాయ వివరణ ఉందట, దాన్ని చెప్తున్నారు మాస్టర్ మనకి. ధ్రువుని వలన భూమికి సంవత్సరము ఏర్పడినది, అంతే కదండి. సంవత్సర గమనము ధ్రువుడి వలన ఏర్పడింది. బాగుంది. ఇక్కడ మంచి క్యాలిక్యులేషన్ ఇస్తారండి మాస్టర్ మనకి. దానితో బృహస్పతి వలన అంటే సంవత్సరము ఈ గమనము దీన్ని ఆధారంగా చేసుకొని, అట్లాగే భూమి ఎట్లా అయితే సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉందో బృహస్పతి గ్రహాలన్నీ కూడా తిరుగుతున్నాయి కదండి. దానితో బృహస్పతి వలన 12 సంవత్సరముల కాలము, శని వలన 30 సంవత్సరముల కాలము వేర్వేరు కాల విభాగములుగా ఏర్పడినవి. బృహస్పతి అనబడు గ్రహము 12 సంవత్సరములకు ఒకమారు జ్యోతిష్చక్రమున తిరిగి వచ్చును. 12 సంవత్సరాలు పడుతుందండి ఒకసారి తిరిగి రావటానికి. బృహస్పతి గురుడు అంటాం కదండి, ఆ గ్రహం. అలాగే శనైశ్వరుడు 30 సంవత్సరములకు ఒకమారు తిరిగి వచ్చును. కనుక వీరిద్దరి గమనములు 60 సంవత్సరములకు ఒకమారు మండల పరిపూర్తి చేయును. అంతే కదండి. ఒకళ్ళు 12 సంవత్సరాలకు ఒకసారి చుట్టొస్తారు, ఇంకోళ్ళు 30 సంవత్సరాలకి చుట్టొస్తారు. మళ్ళీ ఇద్దరు ఒకే పాయింట్ దగ్గర రావడానికి 60 సంవత్సరాలు పడుతుంది. కనుక వీరిద్దరూ అంటే ఈ రెండింటికి ఎల్సిఎం అండి, 12కు 30కి. కనుక వీరిద్దరి గమనములు 60 సంవత్సరములకు ఒకసారి మండల పరిపూర్తి చేయును. అంటే 12 × 5 60, 30 × 2 60. దీనినే ప్రభవ మొదలు 60 సంవత్సరములు మండలముగా లెక్కింతురు. 60 సంవత్సరాలు ఉన్నాయి కదండి మనకి తెలుగు మాసాలు కూడా. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఇట్లా వరుసగా వర్ష సంవత్సరాల పేర్లు 60 చెప్తాం కదండి. 60 అయిపోయిన తర్వాత 61వది చెప్పాలంటే మళ్ళీ ప్రభవ చెబుతాం. దీనినే ప్రభవ మొదలు 60 సంవత్సరముల మండలముగా లెక్కింతురు. ఈ మండలమును నారద మండలము, నారద సంతతి అందురు. దీనికి నారదుడు సంసారమున దిగబడి స్త్రీ అయి జన్మించి 60 మంది పుత్రులను కనెనని కథ కూడా కలదు. ఒక కథ ఉందటండి. నారదుడు స్త్రీ అయి జన్మించాడు, 60 మంది పుత్రులను కన్నాడు.
అనేటువంటి కథ దీనికే సంకేతమని చెప్తున్నారు. ఈ నారద మండలమును 12 సమభాగములుగా చేయగా 5 సంవత్సరముల విభాగము వచ్చును. ఈ విభాగములను కూడా ఖగోళ శాస్త్రమున యుగములు అందురు. ధ్రువుని వలన భూమికి సంవత్సర పరిభ్రమణము ఏర్పడినప్పుడు మొదట 5 సంవత్సరముల విభాగములతో గణనము ఆరంభమైనది. కనుక Druvudu 5 సంవత్సరముల వాడై ఉండగా ఇంటి నుండి వెడలిపోయి నారదుని కలిసి కొనెనని కథాకథన చమత్కారము. ఎందుకంటే ధ్రువుని వలన భూమికి ఈ సంవత్సర పరిభ్రమణము ఏర్పడింది అని చెప్పుకున్నాం కదండి. అందువల్ల అలా ఏర్పడినప్పుడు మొదట 5 సంవత్సరం విభాగములతో గణనం ఆరంభమైంది అని అంటున్నారు. అంటే లెక్కించటం ఆరంభమైంది మొట్టమొదటి 5 సంవత్సరాలతో. అందువల్ల ఏమంటున్నారు, Druvudu 5 సంవత్సరాల వాడై ఉండగా ఇంటి నుండి వెడలిపోయి నారదుని కలుసుకున్నాడు అనేటువంటి కథ దానికోసం వచ్చిందంటున్నారండి. నారదుడు ఇట్లు ప్రచేతసుల సత్రయాగమున గానము చేసెను. ఆ ధ్రువుని చరిత్ర మిక్కిలి ప్రశంసనీయము. ఈ కథ మహిమాన్వితులైన సత్పురుషుల మార్గమును వివరించును. మంచివాళ్ల మార్గాన్ని ఈ కథ వివరిస్తూ ఉందండి. స్వర్గ సౌఖ్యములను, కీర్తిని, ఆయువును, పుణ్యములను కలిగించి జన్మధన్యము చేయును, శుభములను ఇచ్చును. ఈ Druvopakyanamu అటండి శుభాలను ఇస్తుందట చదివిన వాళ్ళకి, విన్న వాళ్ళకి, అందరికీ. పాపములను నశింపచేయును. ప్రశంసించిన కొలదిని మనస్సు నిర్మలమై స్థిరమై ధ్రువపదము ప్రాప్తించును. విష్ణుభక్తుడు శ్రద్ధతో ఉదయ సంధ్యయందు సాయం సంధ్యయందు పఠింపదగును. పూర్ణిమయందు అమావాస్యయందు పారాయణము చేయదగును. ద్వాదశి నాడు ఆదివారమున శ్రవణ నక్షత్రమున తిథిక్షయమున సంక్రమణమున వ్యతీపాతమున సజ్జన సభలలో భక్తితో పఠించి వినదగును. పఠించినచో కష్టములన్నీయూ తీరును, ఆత్మప్రకాశము కలుగును, భగవద్భక్తి పెంపొందును, శీలము గుణములు వర్ధిల్లును. తేజస్సు కోరిన వానికి తేజస్సు కలుగును, ఏ కోరిక లేని వానికి తత్వ విజ్ఞానము కలుగును. చదివి వినిపించిన వారికి ఇష్టదేవత అనుగ్రహము కలుగును. చదివి వినిపించిన వాడికటండి ఇష్టదేవత అనుగ్రహము కలుగుతుందటండి. బాగుంది. సరే, ఇక్కడ మనకేమన్నారండి? శ్రవణ నక్షత్రంలో ఆదివారంలో ద్వాదశి నాడు తిథిక్షయమున సంక్రమణమున వ్యతీపాతమున ఇలాంటి సమయాల్లో భక్తితో పఠించి వినదగును అన్నారు కదండి. సరే, ద్వాదశి నాడంటే అర్థమైంది, ఆదివారం నాడంటే అర్థమైంది, శ్రవణ నక్షత్రం రోజంటే అర్థమైంది. తిథిక్షయమున అంటే ఏమిటి, సంక్రమణమున అంటే ఏమిటి, వ్యతీపాతమున అంటే ఏమిటి, దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. తిథిక్షయము లేక దినక్షయము అనగా ఒకే దినమున మూడు తిథులు కలుగుట. ఒక్కొక్కసారి ఒకే దినంలో మూడు తిథులు వస్తాయండి. ఒకే రోజులో మూడు తిథులు వస్తాయి, దాన్ని తిథిక్షయం అంటారట. అట్లాగే సంక్రమణము అంటే సూర్యుడు ఒక రాశి నుండి మరి ఒక రాశిలోనికి ప్రవేశించుట. సంక్రాంతి అంటాం కదండి, సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తే దాన్ని మకర సంక్రమణం అంటున్నాం, అట్లా అన్నమాట. కనుక సూర్యుడు ఒక రాశి నుండి మరి ఒక రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణము అంటాము. వ్యతీపాతము అనగా ఒక చెడ్డ గ్రహము యొక్క కల దినము, ఒక చెడ్డ గ్రహయోగము కల దినము, దాన్ని వ్యతీపాతం అంటారు. దీనిని పంచాంగమును తెలుసుకునవచ్చును. పంచాంగంలో ఉంటుంది వ్యతీపాతం ఎప్పుడు వస్తుందనేది. ఇంకా మాస్టర్ చెప్తూ ఉన్నారండి, సంధ్యలు, పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, దినక్షయము, సంక్రమణము, వ్యతీపాతము జరుగుతున్నప్పుడు మానవుల మనస్సులు చీకాకు పడుచుండును. ఎక్కువ మంది తమ చీకాకులను దమించుకొనలేరు. వాళ్ళ చీకాకులను ఎక్కువ మంది ఏదో కంట్రోల్ చేసుకోలేరు. సంసారబద్ధులు కనుక ఆ సమయములందు కామక్రోధాదులు, కలహములు, కార్యభంగములు, విఘ్నములు కలిగించుకొందురు. పాపం ఇలాంటి ఈ చీకాకు సమయంలో ఏవో తగాదాలు, కార్యభంగాలు, విఘ్నాలు కలుగు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం. ప్రయాణములు మున్నగు మార్పులలో పరధ్యానముతో ఆ వేగముతో పనులు చేసుకొని ముప్పు తెచ్చుకొనుచుందురు. మరియు రోగులకు రోగ ప్రకోపము కలుగు సమయములు ఇట్టివి. రోగులకటండి రోగ ప్రకోపం కలుగుతుందట, ఇంకా ఎక్కువైతుందట ఇలాంటి సమయాలు ఇవన్నీ కూడా. అట్టి సమయములలో ఒకతావున నుండి Druvopakyanamu వంటి సాధు సచ్చరిత్రములను పారాయణము చేసినచో మనసు ప్రసన్నమై విపత్తులు కలుగు అవకాశములు తొలగును అంటున్నారు మాస్టారు. కనుక ఇటువంటి చీకాకు సమయాల్లో ఏమంటున్నారండి, ఏమేంటి పూర్ణిమ రోజు, అమావాస్య, ద్వాదశి, దినక్షయము, సంక్రమణము, వ్యతిపాతము, ఏవో రకరకాల లిస్ట్ ఇచ్చారు. ఇదిగో ఇవి చికాకు సమయాలయ్యా. ఈ చికాకు సమయాలలో Druvopakyanamu వంటి సాధు సచ్చరిత్రములను పారాయణము చెయ్యాలి. మంచివాళ్ల కథలు పారాయణం చెయ్యాలి. ధ్రువోపాఖ్యానము లాంటి మంచివాళ్ల కథలు పారాయణం చేస్తే మనసు ప్రసన్నమై విపత్తులు కలిగేటువంటి అవకాశం తొలగిపోతుందయ్యా.
పూర్వకర్మము దుష్టముగా ఉన్నవారికి మనస్సు ఉద్వేగపడుచు ఇట్టి సమయములందే ఆ కర్మల వైపునకు ప్రేరేపింపబడి విపత్తులు సంభవించును. ఈ గ్రంథములను భాగవత చరిత్రలను పఠించుకొన్నచో విపత్కాలములు దాటింపబడుటయే కాక మనస్సు నిర్మలమై దుష్కర్మ ఫలములు తొలగును అంటున్నారండి మాస్టారు. ఇంకా కథాభాగంలో మళ్ళీ చెప్పుకుందాం. ఇట్టి పవిత్రమైన ఉపాఖ్యానమును విదురునకు మైత్రేయుడు చెప్పినని శుకయోగి పరీక్షిత్తునకు తెలిపెను. సూతుడు శౌనకాదులకు దీనిని వినిపించి ఇట్లనెను. సూతుడు శౌనకాది మహామునులకు చెప్తూ ఉన్నాడండి. ఈ కథ చెప్పిన మైత్రేయుని చూచి విదురుడు ఇట్లు ప్రశ్నించెను. ఇదంతా మైత్రేయుడు విదురునకు చెప్తూ ఉన్నాడు. విదురుడు మళ్ళీ అడుగుతున్నాడండి. మహాత్మా, నారదుడు ధ్రువుని చరిత్రమును ప్రచేతసుల సత్రయాగమునందు గానము చేసినంటివి. ప్రచేతసుల సత్రయాగంలో నారదుడు గానం చేశాడయ్యా అని చెప్పావు కదా, అసలు ప్రచేతసులనగా ఎవరు? వారు ఎవరి పుత్రులు? వారి వంశమేది? వారు సత్రయాగము ఎచ్చట చేసిరి? యజ్ఞపురుషుడు ధర్మాత్ములైన ప్రచేతసులచే యజ్ఞమున ఎట్లు పూజింపబడెను? హరిభక్తియుక్తుడు, పరమభాగవతుడు, దివ్యయోగి అగు నారదుడు విష్ణు కథలను ఎట్లు కీర్తించెను? నాకీ వృత్తాంతము వినిపింపుము. నారాయణుని పుణ్యకథలను ఎంతగా గ్రోలినను మనస్సు తృప్తి చెందదు అని విదురుడు మైత్రేయుణ్ణి అడుగుతూ ఉన్నాడండి. మైత్రేయ మహర్షి చెబుతూ ఉన్నాడు. దీనితో మనము ఈ ధ్రువోపాఖ్యానం పూర్తి చేసుకొని ఆ తర్వాతి అంశంలోనికి ప్రవేశిస్తాము. ఆ ఉత్కలుని కథ, ఆ వత్సరుని సంతతి, ఆ వేణుని చరిత్ర, వాటిల్లోకి మనం ప్రవేశిస్తామండి. అవి రేపటి రోజున మనం ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.